హైదరాబాద్ వాసులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. ముఖ్యంగా ఉత్తర హైదరాబాద్ సంబంధించి అయితే మెట్రో కనెక్టివిటీ లేదు. ముఖ్యంగా ఇటు జేబీఎస్ నుంచి Shamirpet కావచ్చు, అలాగే ప్యారడైజ్ నుంచి మేడ్చల్ చౌరస్తా వరకు ఈ దారుల్లో అయితే అసలే మెట్రో రైల్వే కనెక్టివిటీ లేదు. రోడ్డు ఉన్నప్పుడు కూడా చాలా ఇరుకుగా ఉంటుంది. ఎందుకంటే ఈ దారుల్లో అయితే డిఫెన్స్ సంబంధించి అయితే స్థలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రోడ్డు విస్తరణకైతే అవకాశం లేకుండా పోయింది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. జేబీఎస్ నుంచి Shamirpet వరకు, అలాగే ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు అయితే మెట్రో రైలును పొడిగించాలని చెప్పేసి అయితే అధికారులను ఆదేశించారు. ఇందుకు సంబంధించి డిపిఆర్ కూడా సిద్ధం చేయాలని చెప్పేసి మెట్రో అధికారులకు అయితే స్పష్టం చేశారు. మనం చూసుకున్నట్లయితే ప్యారడైజ్ మెట్రో స్టేషన్ నుంచి Tadbund, Bowenpally, Suchitra circle, Kompally, Gundlapochampally, Kandlakoya, ORR exit మీదుగా మేడ్చల్ వరకు దాదాపు 23 కిలోమీటర్ల మేర ఈ కొత్త మెట్రో రైల్వేను సంబంధించి అయితే డిపిఆర్ సిద్ధం చేయాలని చెప్పేసి అయితే సీఎం ఆదేశించారు. ఇక జేబీఎస్ మెట్రో నుంచి విక్రంపూరి, కార్ఖానా, తిరుమలగిరి, లోతుకుంట, అల్వారు, బొల్లారం, హాకింపేట, తుంకుంట ఓఆర్ఆర్ ఎగ్జిట్ మీదుగా మొత్తం 22 కిలోమీటర్ల వరకు అయితే ఈ మెట్రో రైలు ప్రతిపాదన అయితే ఉంది. సో ఈ డిపిఆర్ సిద్ధం చేసి వీటిని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తారు. కేంద్ర ప్రభుత్వం అనుమతి తర్వాత అయితే ఈ పనులు ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో ఇది చాలా శుభవార్త అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇటు మెదక్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, వీరికైతే చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే Shamirpet నుంచి జేబీఎస్కి రావాలంటే ఇరుకు రోడ్లు ఉంటాయి, అలాగే చాలా చోట్ల ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి. 40 నుంచి గంట సేపు అయితే పడుతుంది. ఈ నేపథ్యంలో చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. అందుకొరకే మెట్రో రైలు ఉన్నట్లయితే ఆ బస్సు Shamirpet వద్ద బస్సు దిగి మెట్రో ఎక్కితే సింపుల్గా హైదరాబాద్లోని వివిధ ప్రాంతాలకైతే వెళ్ళే అవకాశం అయితే ఉంది.